నాకు చాలా సంతోషంగా, అట్లనే మీరందరూ నా మీద చూపించేటటువంటి అభిమానం, ప్రేమ నన్ను కదిలించడం జరిగింది. 1990 నుండి నేను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉంటున్న ఎన్టీ రామారావు అభిమానిగా తెలుగుదేశం పార్టీ విధానాలకు ఆకర్షితుడినై అటువంటి మహానుభావుడిని ఆదర్శంగా తీసుకొని ప్రజాసేవలో ఉండాలి అనేటటువంటి ఒక ఆలోచనతో, కోరికతో నేను రావడం జరిగింది. డాక్టర్గా నాకు తల్లిదండ్రుల ప్రోత్సాహం, నా శ్రీమతి ప్రోత్సాహంతో నేను నెల్లూరు ప్రజానీకానికి నాకు తెలుగుదేశం పార్టీలో మేయర్గా పోటీ చేసేటటువంటి అవకాశం 2014లో రావడం జరిగింది. సహజంగానే ఇక్కడ వైఎస్ఆర్సిపి పార్టీ కొంత బలంగా ఉండడంతో మేము మేయర్ స్థానాన్ని కోల్పోవటం, అజీజ్ గారు వైఎస్ఆర్సిపి నుండి మేయర్గా గెలవటం, తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో వారు చంద్రబాబు నాయుడు గారి పనితీరుకి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరటం.
జెడ్ శివప్రసాద్ అన్న గారు ఒక పక్క డాక్టర్గానే ఉంటూ నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ ఆ పార్టీకి ఇది వరకు 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ పాలిస్తున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ పరిస్థితి అందరికీ కూడా తెలిసిందే. అయినా కానీ ఆ పార్టీని వదలకుండా, నమ్ముకున్న సిద్ధాంతాలని పార్టీని వదలకుండా ఆడే సేవ చేస్తూ ఆ పార్టీలోనే ఉన్నటువంటి వ్యక్తి జెడ్ శివప్రసాద్ అన్న గారు.
నేను ఇద్దరం ఇంటర్మీడియట్ నుంచి ఇంటర్మీడియట్ క్లాస్మేట్స్, ఇద్దరం చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం. ఇద్దరం కలిసి ఇంటర్మీడియట్ అయిన తర్వాత కూడా ఎంట్రన్స్ కోచింగ్కి ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. కానీ శివప్రసాద్ నాకంటే గట్టిగా చదివి డాక్టర్ అయిపోయాడు. మేము రాజకీయాల్లో పడి ఆ రోజుల్లోనే ఉండిపోయాం.
తెలుగుదేశం పార్టీకి చెందిన ఫ్లోర్ లీడర్ డాక్టర్ Z Sivaprasad గారు మా అన్నగారు, ఆయన చేసిన కృషికి తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ గుర్తించి ఆయన ఒక ఉన్నతమైన పదవిని ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మేము ఈ కౌన్సిల్ సభ్యులందరి తరఫున ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
జై తెలుగుదేశం, జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో నేను 8వ డివిజన్ కార్పొరేటర్గా రాజీనామా పత్రాన్ని ఇవ్వడం జరిగింది. నాకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Andhra Pradesh medical services and infrastructure development corporation చైర్మన్గా అవకాశం ఇచ్చి రాష్ట్రంలో ఉండేటటువంటి వైద్య వ్యవస్థను మెరుగుపరిచే విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి పేద ప్రజలందరికీ కూడా చక్కటి వైద్యం, నాణ్యమైనటువంటి వైద్యం, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనగా ముఖ్యమంత్రి వర్యులు కన్నటువంటి కలలను సాకారం చేయటంలో భాగంగా వారు నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారు. రాష్ట్రం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉండేటటువంటి హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మౌలిక వసతులు కల్పించడం, మందులు, ఎక్విప్మెంట్ వంటి వాటిని సమకూర్చడం, అక్కడ చిన్న చిన్న పొరపాట్లు ఏదన్నా ఉంటే వాటిని రెక్టిఫై చేయటం, కొత్త మార్గాల ద్వారా ఆంధ్రప్రదేశ్ను ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో వారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. అదేవిధంగా రెండు పదవుల్లో లేదా రెండు బాధ్యతల్లో ఉండడం సమంజసం కాదు అని భావించి నా గురుతుల్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చూపినటువంటి మార్గాన్ని నేను కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు 8వ డివిజన్ కార్పొరేటర్గా నేను రాజీనామా ఇచ్చా. 8వ డివిజన్ ప్రజలందరికీ కూడా నేను నిరంతరం అందుబాటులోనే ఉంటా. వారికి నేను చేదోడు వాదోడుగా ఉంటూ నాకు బాబు గారు ఇచ్చినటువంటి బాధ్యతను సఫలీకృతం చేయగలనని చెప్పేసి మీ అందరి సహకారంతో ఖచ్చితంగా మంచి విధానాలతో రాష్ట్రంలో వైద్యాన్ని ముందుకు తీసుకోగలనని చెప్పేసి పోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.